Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు 3, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు మరొకసారి అడ్రస్లు క్యాన్సిల్ చేసినటువంటి లిస్ట్ అయితే కనుక విడుదల చేశారు. ఈసారి సుమారుగా 583 మందికి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ అడ్రసెస్ అనేటువంటిది క్యాన్సిల్ చేసినట్లు తెలియజేస్తారు. అవి ఎందుకు అనేసి అంటే వారికి సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో వారు ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారం, అలాగే ఆ బిల్డింగ్స్ సంబంధిత బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో అవి కూల్చివేసిన కారణంగా ఈ అడ్రస్లు క్యాన్సిల్ అయినట్లు తెలియజేస్తారు. అంటే వాళ్ళు ఏదైతే బిల్డింగ్లో రెంట్ కొని ఉంటారో ఆ బిల్డింగ్ యాక్చువల్ కూల్చేయన్నారు, కానీ అదే అడ్రస్ తోటి కొంతమందికి ఇంకా అకామాలు అయితే కనుక ఉన్నాయి. అంటే ఆ బతాకాలపైన అడ్రస్ అయితే కనుక అదే ఉంటుంది. అలాగే కొంతమంది బిల్డింగ్ ఓనర్స్ ఏం చేశారంటే మా బిల్డింగ్లో పలానా వాళ్ళు లేరు అని చెప్పేసి వాళ్ళు అడ్రస్లు అయితే కనుక వాళ్ళు ఇవ్వడం జరిగింది ప్యాసివ్ వాళ్ళకి. సో వాటి ఆధారంగా ప్రస్తుతానికి 583 మందికి సంబంధించినటువంటి అడ్రస్లు అయితే కనుక క్యాన్సిల్ చేశారు. వీళ్ళందరి పేర్లు కూడా గెజెట్ నోట్లో ప్రచురితమైనటువంటి 30 రోజుల లోపు వీరి యొక్క కొత్త అడ్రస్ అనేటువంటిది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ చేసుకోని పక్షంలో 100 దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కువైట్లో ఇలాంటివి అయితే చాలా జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి. మొబైల్ ఐడిలో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీ అడ్రస్ క్యాన్సిల్ అయిందా లేదా అనేటువంటిది. అది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ అడ్రస్ క్యాన్సిల్ అయిందనుకోండి, మొబైల్ ఐడి ఫస్ట్ స్టార్టింగ్లో కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తుంది. దాని తర్వాత మొబైల్ ఐడి కూడా బ్లాక్ చేసేస్తారు. మొబైల్ ఐడి పనిచేయదు. మీ సివిల్ ఐడి కార్డు ఎక్కడైనా తీసుకెళ్ళినా కూడా అది కూడా మీకు అది ఇన్వాలిడ్గానే పనిచేయదు, అంటే ఉపయోగపడదు. అది ఎక్కడ ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి ఎక్కడికైనా మనం ఇచ్చినా కూడా సరే అది పనిచేయదు, ఇన్వాలిడ్ కింద వస్తుంది అనమాట. అలాగే మనం ఇంటికి వెళ్ళాలన్నా రావాలన్నా కూడా కష్టం, కుదరదు. కాబట్టి ఎప్పటికప్పుడు మొబైల్ ఐడీలు అయితే ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. కువైట్కి సంబంధించినటువంటి సిఎస్సి అనగా సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు కువైట్లోని పబ్లిక్ సెక్టార్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క అటెండెన్స్ విధానంలో కొత్త కొత్త పద్ధతిని తీసుకురావడం జరిగింది. అది ఎలాగంటే వారు అటెండెన్స్ అంటే వాళ్ళు డ్యూటీకి వెళ్ళినటువంటి సమయం ఏదైతే ఉంటుందో అప్పటి నుంచి 2 గంటల లోపు మరొకసారి వాళ్ళు ఫేస్ రికగ్నిషన్ అయితే కనుక అవ్వాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి 8 గంటలు డ్యూటీ అనుకోండి, ఉదయం 8 గంటలు డ్యూటీకి వెళ్ళాలి. సో 8 గంటలకు వెళ్ళి వీళ్ళు అటెండెన్స్ వేయించుకుంటారు. దాని తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేయాలి, 10 గంటలకి మరొకసారి అటెండెన్స్ వేసుకోవాలి. అది ఎలాగా, ఫేస్ రికగ్నైజేషన్ అంటే మొహం చూపించేలాగా వాళ్ళు అటెండెన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కొత్త విధానాన్ని తీసుకొచ్చినట్లు సిఎస్సి వాళ్ళు తెలియజేస్తారు. ఇది ఎందుకు పెట్టిండొచ్చు అనేసి అంటే బహుశా మీకు తెలిసే ఉంటుంది, ఆ డ్యూటీకి వచ్చామని చెప్పేసి అటెండెన్స్ వేసుకుని బయట వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు బహుశా. సో అలాంటి వాటిని నివారించడం కోసం అని చెప్పేసి బహుశా ఈ విధంగా పెట్టిండొచ్చు. సో ఏదైనప్పటికీ అటెండెన్స్లో కొత్త విధానాన్ని తీసుకొచ్చారు సిఎస్సి వాళ్ళు. కువైట్లో లాక్ చేసినటువంటి ఒక వెహికల్లో ఉండిపోయినటువంటి ఒక చిన్నారి ప్రాణాలు కోల్పోయింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లోని దహర్ ప్రాంతంలో లాక్ చేయబడినటువంటి ఒక వెహికల్లో ఇద్దరు చిన్నారులు ఉన్నట్లు గుర్తించినటువంటి స్థానికులు భద్రతాధికారులకి సమాచారం అందించారు. భద్రతాధికారులు మరియు పారామెడికల్ సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకుని ఆ లాక్ను బ్రేక్ చేసి ఆ చిన్నారులను బయట తీసి చూడంగా అప్పటికే ఒక చిన్నారి ప్రాణాలు కోల్పోయినట్లు వీళ్ళు గుర్తించారు. అంటే ఎవరైతే ఈ పారామెడికల్ సిబ్బంది ఉన్నారో వాళ్ళు గుర్తించారు. అలాగే ఇంకొక చిన్నారి పల్స్ ఉన్నట్లు, అంటే అప్పటికే నాడి కొట్టుకుంటున్నట్లు వీళ్ళు గుర్తించి ఆ చిన్నారిని మాత్రం హుటాహుటిన హాస్పిటల్కి తరలించి ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ చిన్నారి వయసు వచ్చి 4 సంవత్సరాలుగా తెలియజేస్తున్నారు. సో దీనిపైన మరింత దర్యాప్తు వేగవంతం చేయడం కోసం ఆ బాడీని ప్రస్తుతానికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి రెఫర్ చేశారు. తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి వర్కర్, అంటే ఒక పని మనిషి దొంగతనం చేసింది అని చెప్పేసి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. అయితే ఆ పని మనిషి మాత్రం నేను చేయలేదు అని చెప్పేసి దానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి ఒక క్లారిటీ అయితే ఇచ్చింది వాళ్ళకి. అయితే దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక పౌరుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, మా ఇంట్లో పనిచేసినటువంటి పని మనిషి దొంగతనం చేసిందని చెప్పేసి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఆ పని మనిషికి మరియు ఆ యజమాని ఎవరైతే ఉన్నారో కువైట్కి సంబంధించిన కపిల్, వీళ్ళిద్దరి మధ్య వాగ్వాదం వచ్చింది. ఈ వాగ్వాదం వచ్చినటువంటి క్రమంలో అతను వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మా పని మనిషి ఇంట్లో సుమారుగా ఒక 150 ప్లస్ ఒక 850 అంటే మొత్తం సుమారు ఒక 1000 దినాల వరకు వాల్యూ కలిగినటువంటి బంగారాన్ని దొంగతనం చేసింది అని చెప్పేసి అతను కంప్లైంట్ ఇచ్చాడు. అయితే ఆ మహిళ అంటే ఆ వర్కర్ ఎవరైతే ఉన్నారో పని మనిషి, ఆమె ఏమని చెప్పిందంటే, లేదు ఆ ఇంటి యజమానురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ నన్ను కొట్టింది, అది కొట్టిందని చెప్పేసి నేను అడిగిందనగాను నా పైన దొంగతనం కేసు పెట్టి ఈ విధంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆవిడ ఇచ్చింది. అంటే రిటర్న్ కంప్లైంట్ ఇచ్చింది ఆవిడ. దాంతోపాటుగా మెడికల్ రిపోర్ట్గా సబ్మిట్ చేసింది. కావాలంటే చూడండి, నా ఒంటిపైన గాయాలు, హాస్పిటల్ తీసుకొచ్చిన రిపోర్టు, విపరీతంగా ఆవిడ నన్ను కొట్టిందని చెప్పేసి ఈవిడ వర్షంలో ఈవిడ చెప్పింది. వాళ్ళు ఏమని చెప్తున్నారు, దొంగతనం చేసింది కాబట్టి మేము కొట్టామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఈవిడ మాత్రం లేదు ఆవిడ కొట్టింది కాబట్టి నేను తిరగబడే కిందకి, లేదు దొంగతనం చేసింది అందుకని మేము కొట్టామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇరువైపుల నుంచి చూస్తే ఎవరి వైపు వాళ్ళు న్యాయంగా వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ దీనిపైన విచారణ అనేటువంటిది ఇంకా జరగాల్సి ఉంది కదా. సో పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి దీనిపైన కేసు నమోదు చేసి విచారణ అనేది వేగవంతం చేశారు. సో వీళ్ళు విచారణ పూర్తి చేసిన తర్వాత ఎవరిది తప్పు అనేటువంటి నిర్ధారించి వారికి వీళ్ళు శిక్షలు అయితే విధించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతి వారం మనం health insurance గురించి చర్చించుకుంటున్నాం కదా. అయితే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఒక డౌట్ అడగడం జరుగుతుంది, అన్న ఈ health insurance అనేటువంటిది కువైట్లో కూడా వర్తిస్తుందా లేకపోతే ఇండియాలో మాత్రమేనా అని చెప్పేసి. ఫ్రెండ్స్, మనం చెప్తున్నటువంటి health insurance కేవలం ఇండియాలో మాత్రమే వర్తిస్తుంది. అది కూడా ఆల్ ఓవర్ ఇండియాలో నెట్వర్క్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మీరు ఎక్కడైనా సరే చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్, అంటే మీ చేతి నుంచి డబ్బులు పెట్టకుండా చూపించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అన్న రోబోటిక్ సర్జరీస్ కూడా ఇది వర్తిస్తుందా, పూర్తిగా క్లెయిమ్ అయినట్టు వస్తుందని చెప్పేసి. అవునండి, రోబోటిక్ సర్జరీస్ అంటే జనరల్గా మనకి సర్జరీస్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చి మనుషులు చేసేటువంటిది, ఇంకోటి వచ్చి మిషన్లు చేసేటువంటిది. మిషన్లు చేసేటువంటి సర్జరీస్కి కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఏం చేస్తాయంటే కొంత లిమిట్ పెట్టింటారు, అంతవరకే ఇస్తాం, మిగతా అమౌంట్ మీరు పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్పేసి. కానీ మనం ఇస్తున్నటువంటి ఇన్సూరెన్స్ కంపెనీలో రోబోటిక్ సర్జరీస్ కూడా అప్ టు సమ్ ఇన్సూర్డ్ వరకు మీకు కవరేజ్ అనేటువంటిది వస్తుంది, అంటే క్లెయిమ్ అనేటువంటిది ఇస్తారు. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 లక్షల రూపాయలకి మనం ఇన్సూరెన్స్ చేయించుకున్నాం, రోబోటిక్ సర్జరీస్కి అయినటువంటి బిల్లు మీకు 9 లక్షల రూపాయలు అయిందనుకోండి, మొత్తం ఇచ్చేస్తారు, ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు 10 లక్షలకే చేయించుకుని ఉన్నారు, ఒకవేళ మీకు ఆ సర్జరీకి అయ్యేటువంటి అమౌంట్ ఒక 11 లక్షలు 12 లక్షలు అయిందనుకోండి, అప్పుడు ఎక్స్ట్రా అయిన అమౌంట్ మాత్రమే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప మీకు మనం తీసుకున్న సమ్ ఇన్సూర్డ్ లోపు ఎంతైతే అమౌంట్ అవుతుందో ఆ మొత్తాన్ని కూడా వాళ్ళే భరించడం జరుగుతుంది. కానీ మిగతా ఇన్సూరెన్స్ వాళ్ళు అలా కాదు, మీకు 1 లక్షకే ఇస్తాం, 2 లక్షలకే ఇస్తాం, మిగతాది ఎంతైనా మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి కొన్ని లిమిట్స్ ఉంటాయి. కానీ దీంట్లో ఆ లిమిట్ అయితే ఉండదు. మీరు తీసుకున్న సమ్ ఇన్సూర్డ్ ఎంతైతే ఉంటుందో అంతవరకు కూడా వీళ్ళు కవరేజ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మీకు అందరికీ తెలిసిందే, ప్రస్తుతానికి వర్షాకాలం మరియు శీతాకాలం రాబోతుంది. ఇలాంటి సమయాల్లో విష జ్వరాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఇలాంటి విష జ్వరాలు చాలా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని ముందస్తుగానే ఎవరైతే health insurance చేయించుకుంటారో వాళ్ళు కొద్దిగా సేఫ్ జోన్లో ఉండగలరు. ఎందుకంటే ఈ జ్వరాలు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మనం అడ్మిట్ అయినట్లయితే ఎంత డబ్బులు ఖర్చు అవుతుందో మీకు అందరికీ తెలుసు. మినిమంలో మినిమం అనుకుంటే 30,000 40,000 కన్నా తక్కువ బిల్ అయితే వేరే జనరల్ వాటికి. ఒకవేళ ప్లేట్లెట్ కౌంట్ తగ్గిందని చెప్పేసి కానీ, లేదంటే ఇంక వేరే ఏదైనా ట్రీట్మెంట్ చేయాలి, ఒక వారం 10 రోజులు కానీ పెట్టుకున్నారనుకోండి, లక్షల్లోనే బిల్లు. సో అంతటి బిల్లు మన చేతి నుంచి పెట్టుకునేదానికన్నా health insurance కానీ చేయించి పెట్టుకున్నట్లయితే మన చేతి నుంచి డబ్బులు పెట్టే పని లేకుండా వాళ్ళే దాన్ని చూసుకోవడం జరుగుతుంది. అది కూడా మనం health insurance తీసుకుంటే 30 డేస్ నుంచి మనకి కవరేజ్ కూడా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. సో చాలామంది ఇప్పటికే తీసుకున్నారు, ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఉంటే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ అయితే ఇచ్చాను కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి, పూర్తి సమాచారం అయితే మీకు అందిస్తాను. అలాగే ఆల్రెడీ నేను గతంలో ఒక వీడియో అయితే చేసి పెట్టడం జరిగింది, health insurance సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా ఒక వీడియో. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా ఇది వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంటుంది. ఆ లింక్ అయితే మీకు ఇచ్చినాను, ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ఒక అవగాహన అనేది మీకు వస్తుంది. దాని తర్వాత మీకు డిస్ప్లే నెంబర్కి కాల్ చేసినట్లయితే, లేదా మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టినట్లయితే మీకు పూర్తి సమాచారం అయితే మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, kuwait నుంచి మీరు ఇండియాకి ఎవరైనా ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో kuwait లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే నాకు అందిస్తున్నారు. సో మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 59 పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వత్తినటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 245 పైసలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 258 పైసలు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.